శ్రీ విష్ణు రూపాయ నమశివాయ శ్రీమాత్రే నమః. మనం ayodhyaలో చూడవలసిన ప్రదేశాల గురించి, అక్కడి యొక్క ఆలయాల గురించి వీడియోలు చేసుకుంటున్నాం కదా. దానిలో భాగంగా ఈ రోజున మనం రెండు దేవాలయాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఒకటి కాలారాం మందిర్, రెండోది ఘోరారామ్ మందిర్. ఈ కాలారాం మందిర్ ఏంటంటే ayodhya రామ జన్మభూమి స్థలంలో మహమ్మదీయులు ధ్వంసం చేసినట్టు ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలు తిరిగి ఇక్కడ ప్రతిష్ఠ చేశారనమాట. అంతటి మహత్తున్న ఆలయం, కానీ చాలామందికి ఇది తెలియదు. అలా మహమ్మదీయులు మొదటిసారి దండయాత్ర చేసినప్పుడు ఈ విగ్రహాలు సరయూ నదిలో ఒక పూజారికి కనిపిస్తే రాజా వీర విక్రమాదిత్య మహారాజు వీటిని పునఃప్రతిష్ఠ చేయించారు. తర్వాత మళ్ళీ రెండొకసారి మహమ్మదీయులు దండయాత్ర చేసి ఆలయం ధ్వంసం చేసినప్పుడు సరయూ నదిలో ఒక మహారాష్ట్ర బ్రాహ్మణుడు నరసింహారావు అనే అతనికి ఈ యొక్క విగ్రహాలు దొరికినాయి. అప్పుడు ఆయన మహారాజా దర్శన సింహ అనేటువంటి రాజు ఉన్న పాలన ఉన్న సమయంలో అన్నమాట. ఇవి సహస్ర తీర్ ఘాట్ అని సరయూ నదిలో ఒక చోట ఉంది. ఆ ప్రదేశంలో విగ్రహాలు దొరికితే ఇప్పుడు ఆ విగ్రహాలను అక్కడే ప్రతిష్ఠ చేశారు. చూస్తున్నారు కదా, పరివారం మొత్తం అంటే సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కలిసి ఉన్న మూర్తులు అన్నమాట అవి. ఇక్కడే ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న మూర్తి అదేను. తర్వాత రెండో ఆలయం వచ్చేసరికి గోరారామ్ మందిర్ అంటారు. ఇది ఎందుకంటారంటే ఇందాక అది కాలారామ మందిర్, ఆ రామ మందిరంలో రాముడు నల్లగా ఉంటే ఈ రామ మందిరంలో రాముడు గోరవర్ణం అంటే బంగారు వర్ణం లేదు తెలుపు వర్ణం అని వస్తుంది, ఆ విధంగా ఉంటాడనమాట. పాలరాతి విగ్రహాలు. అయితే ఈ దేవాలయాన్ని 1782లో పేష్వా సర్దార్ రంగారావు ఔదేకర్ అనే అతను నగారా శైలిలో నిర్మించారు. అయితే ఇది 1788లో పూర్తయింది. దీని పొడుగు వచ్చేసరికి 74 మీటర్లు, వెడల్పు 32 మీటర్లు, 4 తలుపులు ఉంటాయి ఈ ఆలయానికి. ఈ ఆలయ గోపురం ఎత్తు వచ్చి 69 అడుగులు మరియు 32 టన్నుల బంగారంతో ఆలయానికి తాపడం చేయించారనమాట ఆ రోజుల్లో. అయితే 12 అడుగుల ఎత్తు, 40 స్తంభాలతో సభామండపం ఉంటుంది. అయితే పూర్వం ఇక్కడ నాథ అనేటువంటి ఒక సాంప్రదాయానికి చెందిన సాధువులు ఉండే ఆశ్రమం ఉండేది. ఆశ్రమం ప్రదేశంలోని ఈ ఆలయం నిర్మింపబడింది. అయితే ఒకరోజు ఏమవుతుంది, ఋషులు అరుణ వరుణ అనే నదుల దగ్గర రాముడి గురించి పూజ చేస్తుంటే ఈ విగ్రహాలు వాళ్ళు అక్కడ కనుగొన్నారు. వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఒక చెక్క ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. తర్వాత కాలంలో అంటే 1782లో నిర్మించారని చెప్పా కదా రంగారావు గారు అనే అతను, వారు ఈ ఆలయాన్ని నిర్మింపజేశారనమాట. ఆ రోజుల్లోనే ఈ ఆలయ నిర్మాణానికి సుమారుగా 23 లక్షలు ఖర్చు అయిందన్నట్టు కూడా శిలాశాసనాలు ఉన్నాయి. మరి మనం మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.